సాధారణంగా వ్యక్తుల వృత్తి వేరు, ప్రవృత్తి వేరుగా ఉంటుంది. డాక్టర్గా నా వృత్తి, ప్రవృత్తి వ్యవసాయం అంటున్న M L C doctor Madhusudan Reddy doctor Swaminathan ఉదాహరణగా తీసుకున్నారు. అటు వైద్య వృత్తి, ఇటు వ్యవసాయం సాగిస్తూ అందరికీ ఆదర్శంగా నిలుస్తున్నారు డాక్టర్ మధుసూదన్ రెడ్డి. సాగుపై స్పెషల్ కథనం చూద్దాం.
అందుకని కింద దీన్ని రానియం అంటే ఇవి ఆర్గా
అదోనిలో డాక్టర్ మధుసూదన్ తనకు ఉన్న పదిహేడు ఎకరాల విస్తీర్ణంలో వ్యవసాయం సాగిస్తున్నారు. పది ఎకరాల్లో సీతాఫలం, ఏడెకరాల్లో జామకాయ సాగు చేస్తున్నారు. ఎకరాకు లక్ష వరకు పెట్టుబడి పెట్టారు. జామ మొక్కలు కడియం నుండి దిగుమతి వస్తోంది. ఒక మొక్క ముప్పై ఐదు రూపాయలకు కొనుగోలు చేశారు. ప్రభుత్వం తొంభై శాతం సబ్సిడీ ఇచ్చింది. ఎకరాకు నాలుగు వందల మొక్కలు నాటారు. పశువుల ఎరువుతో సెమీ ఆర్గానిక్ పద్ధతిలో సాగు చేస్తున్నారు. డ్రిప్ ఇరిగేషన్కు ప్రభుత్వం తొంభై శాతం సబ్సిడీ ఇచ్చింది. ఒక మొక్కకు రెండు రోజులకు ఒకసారి పదిహేను లీటర్ల నీరు అవసరమవుతుంది. ఒక ఏడాదిలోనే జామ పంట చేతికొస్తుంది. సంవత్సరానికి ఒక ఎకరాకు పది టన్నులకు పైనే దిగుబడి వస్తుంది. ఎనిమిది సంవత్సరాల పాటు దిగుబడి వస్తుంది. సుమారు టన్నుకు ముప్పై ఐదు వేల రూపాయల ధర పలుకుతుంది. ఎకరాకు ఏడాదికి మూడు లక్షలకు పైగా రాబడి వస్తుంది. దీనికి కేవలం నలుగురు మనుషులు అవసరమవుతారు. ఈ సాగులో చిన్న చిన్న సమస్యలు వస్తాయి. వాటిని అధిగమిస్తే మంచి లాభాలు వస్తాయి. ఇది డాక్టర్ మధుసూదన్ రెడ్డి వ్యవసాయం గురించి చెబుతున్న మెళకువలు.
ఖచ్చితంగా సాగులోకి తీసుకురావాలనే ఉద్దేశంతో గతంలో దానిమ్మ వేశా. దానిమ్మ వేశాక దాంట్లో నాకు రక రకరకాల జబ్బులు రావటం వల్ల తీసేసి ఈ రోజున పదిహేడు ఎకరాల్లో పది పదిహేడు ఎకరాలు సీతాఫలం పెడుతూ అందులో ఏడు ఎకరాలు జామ పెట్టిన. జామ పెట్టడానికి కారణం ఏంటంటే ఈ సీతాఫలం పంట ఫోర్ ఇయర్స్ వరకు పంట రాదు ఇది. సో లేబర్ మెయింటెనెన్స్ కోసం ఈ రోజున జామ పెట్టా. జామ కూడా నాకు విత్ ఇన్ వన్ ఇయర్లో నాకు పంట చేతికి వస్తుంది. సో దాని ద్వారా ఈ ప సీతాఫలము ఈ లేబర్ను మెయింటైన్ చేసుకోవడానికి నాకు అవసరం అనిపించి సీ జామ పెట్టాను. ఈ రోజున జామ ముఖ్యంగా హార్టికల్చర్లో ఈజియెస్ట్ పంట అంటే ఈరోజు నేను జామ అని చెప్పగలను. కారణాలు ఏమిటంటే వాటికి పెద్దగా వచ్చే జబ్బులు ఏముండవు. మొదటి నుంచి దానికన్నా కాపాడుకోగలిగితే మనకు సంవత్సరంలో ఎనిమిది నెలలు ఈ పంట వస్తుంది. ఎనిమిది నెలలు మనకు సంపాదనే ఉంటుంది. అంటే మనం రమారమి ఒక బాక్స్ అంటే ఇరవై కేజీలు మనకు మూడు వందల నుంచి నాలుగు వందల పైన కూడా ఒక ఎకరా దగ్గర దగ్గర పది టన్నులు ఇస్తుంది. సో పది టన్నులు అంటే మనకు రెండు లక్షల రూపాయలు, మనం ఖర్చులు లక్ష రూపాయలు పోయినా లక్ష రూపాయలు ఈ రోజున హార్టికల్చర్ సంపాదించుకోవచ్చు. నేను ఈ ఈ మొక్కలు ఇవి కడియం నుంచి తీసుకొని రావడం వచ్చింది జరిగింది. జామ సీతాఫలం పూనా నుంచి తెచ్చాను. ఇవి మనకు పంట చాలా త్వరగా వచ్చేటువంటి పంట. అంటే ఈరోజు మనం వాణిజ్య పంటలు వేస్తూ ఉంటే మనకు అది కూడా ఎనిమిది నెలలు ఆరు నెలలు అట్లా వస్తూ ఉంటుంది. కానీ ఇది ఒకసారి మనం నాటితే ఎనిమిది సంవత్సరాల వరకు ఇది పంట ఇస్తూ ఉంటుంది. సో వీటికి ఎంతసేపు ఉన్నా మనం ఒక గడ్డి తీసుకోవటమే తప్ప ఇంకా మొదట్లో పశువుల పెంట వేసుకొని వాటిని డెవలప్ చేసుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా ఈ జబ్బులు దీనికి ఫ్రూట్ ఫ్లై అనేటువంటిది ఒకటి వస్తుంది, దాన్ని కంట్రోల్ చేసుకోగలిగితే ఏ సమస్య ఉండదు. అట్లాగే వేరు పురుగు అనేటువంటిది వస్తుంది, దాన్ని కూడా కంట్రోల్ చేసుకోగలిగితే ఏదైనా సమస్య ఉండదు. అంతేకాకుండా నాకు గవర్నమెంట్ ద్వారా ఈ జామ చెట్లకు జామ చెట్లు సీతా సీతాఫలానికి సబ్సిడీ రాలేదు, జామకు సబ్సిడీ వచ్చింది. అంతేకాకుండా ఈరోజు డ్రిప్ గవర్నమెంట్ నైంటీ పర్సెంట్ సబ్సిడీలో నాకు డ్రిప్ వచ్చింది. ఈరోజు నేను రైతులకు ఇచ్చే సూచన ఏమంటే, వాణిజ్య పంటల సైడే కాకుండా ఇలా అంటే పెద్దగా కష్టం లేనటువంటిది ఈ రోజున మన సొంత ఇంటి మనుషులుగానే చేసుకోగలిగితే ఏ విధమైనటువంటి ప్రాబ్లం లేకుండా ఒక ఫ్యామిలీ ఉంటే ఐదు ఎకరాలు దీన్ని ఈల్డ్ పంట పండించవచ్చు. ఐదు ఎకరాలు అంటే ఐదు లక్షల రూపాయలు ఎక్కడికి పోవు సంవత్సరానికి. అంటే దీన్ని మార్కెటింగ్ కూడా పెద్ద కష్టం కాదు. ఎందుకంటే ఆదోని లాంటి ప్లేస్లో నేను ఈ రోజున ఒక టన్ ఇస్తే నాకు అసలు మళ్ళీ మార్నింగ్ అడుగుతూ ఉంటారు, ఎప్పుడు తెంపుతారు సార్ అని. అంటే అంత డిమాండ్ ఉన్నటువంటి, ఎందుకంటే పేదల పండు ఇది.